అండి, welcome back our channel SrivaruSrimathigaru YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి బీట్రూట్ క్యారెట్ ఫ్రై అలాగే చపాతీ ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. పిల్లలు క్యారెట్లు బీట్రూట్లు తినమంటే తినరు కాబట్టి వాళ్ళకు స్నాక్స్ బాక్స్లోకి ఇలా బీట్రూట్ క్యారెట్ ఫ్రై చేసి చపాతీలో పెట్టి ఇలా రోల్ చేసి స్నాక్స్ లాగా వాళ్ళకు టిఫిన్ బాక్స్లో పెట్టేయడం వల్ల వాళ్ళు చాలా హ్యాపీగా తింటారు. బీట్రూట్ క్యారెట్ ఫ్రైని చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా ఇష్టంగా తినేలా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. క్యారెట్స్ని తీసుకొని వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ తీసుకొని దాన్ని కూడా వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు 2 ఆనియన్స్ తీసుకొని వాటిని కూడా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. 3 పచ్చిమిర్చి తీసుకొని వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కోసుకున్న తర్వాత అన్నీ ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. పప్పులు కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక పసుపు వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్స్ వేసుకోవాలి. తర్వాత బీట్రూట్ వేసుకోవాలి. వీటిని మొత్తం ఆయిల్లో కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి తగ్గినంత సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చపాతీ చేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పిండి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి.
పిండిలో ఆయిల్ వేసుకోవడం వల్ల చపాతీలు అనేవి చాలా స్మూత్గా మెత్తగా వస్తాయి. అందుకోసమనే ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని మంచిగా కలుపుకోవాలి. అలా కలిపిన పిండిని 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. దీంట్లో కొన్ని వాటర్ వేసి మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉడికించాలి మూత పెట్టుకొని. 10 నిమిషాల తర్వాత పిండిని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చపాతీ వేసుకోవాలి. కొంచెం పిండి జల్లుకుంటూ చపాతీ వేసుకోవాలి. అన్ని వైపులా తిప్పుకుంటూ చేసుకోవాలి ఇలా. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఉడికిపోయాయి. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలుపుకోవాలి మొత్తం. ఇవన్నిటికీ కారం మసాలా పట్టే విధంగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి ఇలా. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. బీట్రూట్ కర్రీ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక మనం ముందుగా చేసి పెట్టుకున్న చపాతీని వేసుకొని కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ వేసి కాల్చుకోవాలి. నేనైతే ఆయిల్ వేయకుండానే చపాతీని కాలుస్తున్నా. కావాలంటే మీరు ఆయిల్ వేసి కూడా కాల్చుకోవచ్చు. ఇప్పుడు కాల్చుకున్న చపాతీలను ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బీట్రూట్ క్యారెట్ ఫ్రైని చపాతీ మధ్యలో పెట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టిన తర్వాత చపాతీని ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిగతా చపాతీలు కూడా ఇలానే చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.